Hi guys, welcome back to my channel. So అందరికీ నమస్తే. So and a very happy Sunday to all. So ఈరోజు మూవీకి వెళ్దామన్న ప్లాన్ అనమాట. సో ఇందాకే బ్రేక్ఫాస్ట్ చేసేసాను, పూరి అండ్ చెనా ఈరోజు. Evening వచ్చేసి, not evening, two థర్టీకి, క్వార్టర్ టు త్రీకి మూవీ అనమాట. సో సంక్రాంతికే వస్తున్నాము. ఆల్రెడీ ఈ పాటికి అందరు చూసే ఉంటారు, నేను చాలా చాలా లేట్ అనమాట. సో వరేణ్య ఆఫ్టర్నూన్ వరేణ్యాకి ఆలు అండ్ రైస్ చేస్తున్నాను. తినిపించేసి ఇంకా దానికి స్నానం చేపించేసి పడుకోబెట్టేసి వెళ్తాను అనమాట. సో మళ్ళీ కల యాక్చువల్గా నేను నిన్నటి వ్లాగ్లో నేను ముగ్గు పోస్ట్ చేశాను అనమాట. సో ముగ్గుకి కొంచెం మోడిఫికేషన్ చేశాను. చుట్టూ సర్కిల్లో బ్లూ కలర్ అవుట్లైన్ కలర్ వేసాను అనమాట. సో అది ఎలా ఉందో ఇప్పుడు చూపిస్తాను మీకు, చూసేసేయండి.
La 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 la.
So so guys చూసారు కదా ముగ్గు ఎంత బాగా వచ్చిందో. నాకైతే చాలా బాగా నచ్చింది. అండ్ మీకు కూడా ఎలా అనిపించిందో ప్లీజ్ do comment సెక్షన్లో కమెంట్ చేయండి, నాకు తెలుస్తుంది. అండ్ ఎంకరేజ్ మీ. ఇంకా ఇట్లాంటి వీడియోస్ చాలా చాలా చేస్తాను. ఇంకా డిఐవై వీడియోస్, ఆర్ట్ అన్న నాకు చాలా చాలా ఇష్టము. సో ఇవన్నీ కూడా చేసి నేను యూట్యూబ్లో పెడతాను. Please do encourage me. And
Varenya ఇప్పుడు సెవెంటీన్ మంత్స్ ఓల్డ్. అది ఇప్పుడు దానికి అంబాడడం అంటే ఇష్టము. యాక్చువల్గా అంత ఎక్కువగా అంబాడలేదు, కూర్చుంది అండ్ డైరెక్ట్గా నడిచేసింది. ఇప్పుడు అది ఎంత ఫన్నీగా చేస్తుందో అప్పుడప్పుడు. సో ఈ టైంలో లంచ్ చేసేసి ఇంకా థియేటర్కి అయితే వెళ్ళిపోయాము. ఆల్రెడీ రీచ్ అయిపోయాము అండ్ మూవీ స్టార్ట్ అయిపోయింది. మేము వెళ్ళేసరికి కొంచెం ఒక టెన్ మినిట్స్ మూవీ అయితే మిస్ అయిపోయాము. బట్ మూవీ అయితే చాలా చాలా ఫన్నీగా ఉంది, బాగుంది, ఎక్కడ బోర్ లేకుండా ఉందన్నమాట.
సో ఇంటికి వచ్చేసరికి వరేణ్య నిద్ర లేచేసింది. So she's waiting for me. నన్ను చూసాక అది ఎంత హ్యాపీగా ఫీల్ అయిందో అసలు, ఆ ఫీలింగ్ చాలా బాగుంటుంది, ఆ రియాక్షన్స్ అన్నీ కూడా.
తెలీదు ఎటు నువ్వే తెచ్చినవా?
సో
ఇఫ్ ఎక్కడ పెట్టాలి? ఎక్కడ?
సో యాక్చువల్గా మూవీకి వెళ్ళేసి వచ్చాను. చాలా చాలా బాగుంది మూవీ అయితే. నేను మూవీకి వెళ్ళేసి వచ్చే ఒక హాఫ్ అన్ అవర్ ముందే వరేణ్య లేచింది. చాలా చాలా కోఆపరేట్ చేసింది అనమాట నాకైతే. తను చాలా చాలా బాగా ఆడుకుంటుంది. She can stay without me for few hours. So దానికి తినిపించేసి వెళ్ళాను కాబట్టి దానికి బొజ్జ నిండా ఉంటే, కడుపు నిండా ఉంటే అది ఏం డిస్టర్బ్ చేయదు. So now she is playing.
ఏం ఆడుకుంటున్నా నాన్న? నీ పిల్క బాగుంది చిట్టల్లి, చూపి బాగుంది నీ పిల్క.
నచ్చిందా నీకు? పెట్టుకో. సో Evening యాక్చువల్గా వరీన్యాకి చిక్ పీస్ ఇచ్చేసాను, తినింది. అండ్ నేను bambino sweet చేసుకున్నాను, చాలా చాలా బాగా కుదిరింది. నేను ఎందుకో స్వీట్స్ బాగా చేస్తానని నాకు బాగా నమ్మకము, చాలా బాగా వచ్చిందనమాట. Taste అయితే అమేజింగ్ ఉంది.
సూపర్. చూ ఇక్కడ పెట్టానా? అమ్మా ఈ చేతు, ఈ చేతి చూపి, ఈ చేతు. అమ్మా ఎంత క్యూట్ ఉన్నవే చిన్న బంగారం, ఎంత క్యూట్ ఉన్నవే నువ్వు. హాయ్ కాలుతుంది. అను, ఉఫ్ అను అని అను.
తీసుకోరా. జేజనా నాని? జేజా. సో ఈవినింగ్ టైం అనమాట. మళ్ళీ పిల్లల గ్యాంగ్ వచ్చేసింది. అవన్నీ ఫేక్ నోట్స్, ఫైవ్ రూపీస్కి ఒక కట్ట అనమాట. షాప్లో కొనుక్కొని వచ్చి నాకు చూపిస్తూ ఉన్నారు. Two hundred notes, five hundred notes, భలే ఫన్నీగా అనిపించింది. సో ఫుల్ కామెడీ చేస్తారు, చాలా చాలా ఫన్నీ గైజ్ అనమాట. ఆ తర్వాత ఈ ఆట ఆడుకున్నారనమాట. సో చిన్నప్పటి మెమరీస్ అన్నీ గుర్తుకొచ్చాయి. వరేణ్య వాళ్ళందరినీ చూస్తూ భలే ఎంజాయ్ చేస్తూ ఆడుతూ ఉంటుందన్నమాట. So funny evening.
Hi, అది ఎలా అది ఎలా Thank you so much guys for watching this video. Please do support me like this, and until next video, bye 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 bye. Love you all, love you all.